ఆహారంతో ఆరోగ్యం, ఆరోగ్య గ్రామం. మా రంజిత్ బాబు మాలేసుకున్నాడండి. నాకు ఎప్పుడు ఒక రెండు మూడు రోజులు సెలవు కావాలి అని అన్నాడు. అందుకని మేము ఏం చేసామంటే రెండు ఓవర్లు మీకు చేస్తాం, ఆ రెండు ఓవర్లోనే ఐదు సిక్స్లు కొడితే ప్రయాణం కన్ఫర్మ్ అని చెప్పేసి అని అన్నాను. రంజిత్ స్వామి గారు చూడండి ఎలాగొస్తున్నారు ఒకసారి. ఇగో వచ్చేసారండి, బ్యాట్ ఇచ్చుకుని వచ్చేసారండి. క్రికెట్ ఎరగదీసేస్తారనమాట. మాల వేసుకొని కూడా ఎంత హుషారుగా ఉంటున్నాడో. ఇప్పుడు రంజిత్ స్వామి గారు బ్యాట్ పట్టుకున్నారు. బ్యాటింగ్ చూద్దామండి. పన్నెండు బాళ్ళకి ఐదు సిక్స్లు కొట్టాలి. ఆ, లేదండి, ఆ, రెండు బాళ్ళు అయిపోయినాయండి. ఇంకా పది బాళ్ళు ఉన్నాయి. ఈ పది బాళ్ళకి అవ్వలేదండి. ఐదు బాళ్ళు అయిపోయినాయి, ఇంకా ఏడు బాళ్ళు ఉన్నాయి. ఒక్క సిక్స్ వేసాడండి, ఒక్క సిక్స్ కొట్టాడండి. ఇంకా నాలుగు సిక్స్లు కొట్టాలి. ఆరు బాళ్ళే ఉన్నాయి. నాలుగు బాళ్ళు ఉన్నాయండి, నాలుగు సిక్స్లు కొట్టాలి.
ఏ ఐదు బాల్.
ఊరు వెళ్దాం అనుకుంటున్నాడు. ఆ, కొట్టాడండి, వెళ్ళింది. ఆ కొట్టాడండి, ఇదో సిక్స్. ఆ మూడు సిక్స్లు, ఇంకా రెండు సిక్స్లు ఉన్నాయి. ఆ రెండు బాళ్ళు రెండు సిక్స్లు ఉన్నాయి. మరి ఊరు ప్రయాణం అంటున్నాడు కాబట్టి బెంగళూరు వెళ్తాను అంటున్నాడు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అండి? ముప్పై ఒకటి నుంచి రెండు వరకు లీవ్ శాంక్షన్ చేస్తామండి. ఎందుకంటే మూడేళ్ళు కొట్టాడు సిక్స్లు. తనకు తాను వంట చేసుకుంటున్నాడు. ఆహార విధానం పాటిస్తూ మన రంజిత్ లాగే మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆహారంతో ఆరోగ్యం, ఆరోగ్య గ్రామం.
ఆరోగ్య గ్రామం.